శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఇరవై ఏడవది యోగ కుండల్యోపనిషత్. శ్లోకం: యోగ కుండల్యోపనిషద్యోగ సిద్ధి హృదయాసనం నిర్విశేష బ్రహ్మతత్వం స్వమాత్రమితి చింతయే. ప్రథమోధ్యాయ. ఒకటి వాసన, రెండు వాయువు అనేవి చిత్తానికి కారణాలు. రెండిటిలో ఒకటి నశిస్తే రెండోది కూడా నశిస్తుంది. మానవుడు చిత్త కారణాలైన రెండిట్లో వాయువును ముందుగా జయించాలి. దీనికి ఒకటి మితహారం, రెండు ఆసనం, మూడు శక్తి చాలనం అనే వాటిని పాటించాలి. వీటి లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ఒకటి మితహారం అంటే స్నిగ్ధం అనగా నెయ్యితో కూడిన ఆహారం, మధురంగా ఉంటుంది. తనకు వేసిన ఆకలిలో పావు భాగాన్ని వదిలి భుజించటం. రెండు ఆసనం. ఇది రెండు విధాలు. ఒకటి పద్మాసనం, రెండు వజ్రాసనం. పద్మాసనం అనేది రెండు తొడల మీద రెండు పాదాలని ఉంచి కూర్చునేది కాగా, రెండు పాదాల పైభాగాల్ని వెనక్కి మడిచి రెండు మడమల మీద పిరుదలను ఆనించి స్థిరంగా కూర్చునేది వజ్రాసనం అని చెప్పబడుతుంది. ఈ రెండు రకాల ఆసనాల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాలి. రెండు ఆసనాలలో శరీరాన్ని, మెడని నిటారుగా ఉంచాలి. శక్తి చాలనం. ఈ విధంగా ఏదో ఒక ఆసనంలో కూర్చుని గుదస్థానంలో మూలాధారంలో ఉండే కుండలిని శక్తిని కనుబొమ్మల మధ్య దాకా సంచరింపజేయాలి. దీన్నే శక్తి చాలనం అంటారు. ఈ కుండలిని శక్తి చాలనంలో ఒకటి సరస్వతీ చాలనం, రెండు ప్రాణ నిరోధం అనేవి ముఖ్యమైనవి. వీటిలో సరస్వతీ చాలనం అంటే అరుంధతినే పూర్వం పండితులు సరస్వతి అని చెబుతారు. దీనివల్ల కుండలిని శక్తి స్వయంగా చలిస్తుంది. ఇది సాధించాలంటే పద్మాసనాన్ని దృఢంగా చిందించి సాధకుడు తన ప్రాణాన్ని అనగా వాయువుని ఇడానాడిలో నిలపాలి. పన్నెండు అంగుళాల పొడవు, నాలుగు అంగుళాల వెడల్పుతో ఉన్న ఆ నాడిని బాగా విస్తరింపజేయాలి. అలా చేశాక దాన్ని చుట్ట చుట్టి బొటనవేలు ఎడమ చేతిలో స్వశక్తితో మాటిమాటికి చలింపచేయాలి. ఒక గంట ముప్పై ఆరు నిమిషాలు అనగా రెండు ముహూర్తాలు కాలం అలాగే నిశ్చయంగా చలింపచేయాలి. ఆ విధంగా సుషుమ్నా నాడిని పొందిన కుండలిని శక్తిని పైకి ఆకర్షించాలి. అలా చేయటం వల్ల కుండలిని సుషుమ్నా ముఖాన్ని పొందుతుంది. తద్వారా ప్రాణాన్ని వదిలి స్వయంగా అది సుషుమ్నని చేరుతుంది. ఉదరాన్ని బాగా తాణం చేయాలి. కంఠాన్ని సంకోచింప చేయాలి. ఇలా చేయటం వల్ల సరస్వతీ చాలనం జరిగి లోపలున్న వాయువు పక్షం పైభాగానికి చేరుతుంది. ఈ సరస్వతీ చాలనాన్ని సూర్యనాడితో వాయురేచనం ద్వారా చేయాలి. కంఠాన్ని సంకోచం చేసినప్పుడు లోపలున్న వాయువు పక్షం పైభాగానికి చేరుతుంది. కనుక సాధకుడు శబ్దగర్భమైన సరస్వతిని నిత్యం చలింపచేయాలి. అలా సంచాలనం చేయటం వల్ల యోగి రోగాల నుంచి విముక్తి పొందుతాడు. ఈ విధమైన శక్తి చాలనంతో గుల్మం, జలోదరం, ప్లీహం ఇంకా ఎన్నో రకాల ఉదర రోగాలన్నీ సందేహం లేకుండా నశించిపోతాయి. ఇప్పుడు ప్రాణ నిరోధం గురించి సంగ్రహంగా చెప్పబడుతోంది. మానవుడి శరీరంలో ఉన్న వాయువునే ప్రాణం అంటారు. అది రెండు విధాలుగా, ఒకటి ఆయామం, రెండు కుంభకం అని. ఈ కుంభకం తిరిగి రెండు సహితం, రెండు కేవలం అని రెండు విధాలుగా ఉంటుంది. కేవలం కుంభకం సిద్ధించేంత వరకు సాధకుడు సహిత కుంభకాన్ని అభ్యసించాలి. సహిత కుంభకం అనేది సూర్య, ఉజ్జాయి, శీతలి, భస్త్రిక అనే భేదాలతో ఉంటుంది. సాధకుడు రాళ్ళు రప్పలు లేని ఒక పవిత్రమైన ప్రదేశంలో, చలి, నీళ్లు, వేడి లేని చోట ఒక ధనుస్సు ప్రమాణంలో ప్రమాణమున్న స్థలంలో సుఖంగా పద్మాసనంలో కూర్చొని చాలనం చేయాలి. బయట ఉన్న గాలిని కుడి నాసికతో లోపలికి పీల్చి శక్తి ఉన్నంత వరకు దాన్ని లోపలే పూరణ చేయాలి. తిరిగి దాన్ని ఎడమ నాసిక ద్వారా విడిచిపెట్టాలి. కపాల శోధనం కోసం గాలిని చాలా నెమ్మదిగా విడవాలి. ఈ విధంగా చేసే యోగక్రియ నాలుగు రకాలైన వాత క్రిమిదోషాలని పోగొడుతుంది. దీన్ని మాటిమాటికి చేయాలి. దీనికి ఒకటి సూర్యభేదం చెప్పబడుతుంది. నోరు పూర్తిగా మూసుకొని రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలిని నిదానంగా పీల్చుకోవాలి. అలా పీల్చిన గాలిని కంఠం ద్వారా హృదయం దాకా చేర్చి శక్తి ఉన్నంత వరకు కుంభకం చేయాలి. తిరిగి లోపలున్న గాలి ఇడానాడి ద్వారా ఎడమ ముక్కు రంధ్రం రేచనం అనగా విడిచి చేయాలి. ఈ విధంగా చేసే ప్రాణాయామం తలలో ఉండే వాతరోగాన్ని పోగొడుతుంది. శరీరంలో ఆకలిని పెంపొందిస్తుంది. నాడి, జలోదరం, ధాతుగత దోషాల్ని నాశనం చేస్తుంది. ఇక ఉజ్జాయి కుంభకం, దీన్ని నడుస్తూ నిలబడి కూడా చేయవచ్చు. మూడు శీతలి. సాధకుడు తన నాలుకని మడిచి దాని ద్వారా గాలిని లోపలికి పీల్చుకొని పూర్వంలాగానే గాలిని కుంభించి తిరిగి దాన్ని రెండు ముక్కు రంధ్రాల ద్వారా విడిచిపెట్టాలి. ఇది గుల్మం, ప్లీహం, క్షయ, పిత్తం, జవరం, అతిదాహం అనే రోగాల్ని హరిస్తుంది. దీనినే శీతహర కుంభకం అని కూడా అంటారు. నాలుగు భస్త్రిక. సాధకుడు పద్మాసనంలో కూర్చుని కంఠాన్ని ఉదరాన్ని సమానంగా ఉంచుకుని నోరు పూర్తిగా మూసి లోపలున్న గాలిని ప్రయత్నపూర్వకంగా ముక్కు ద్వారా బయటికి వదలాలి. తన కంఠం నుంచి కపాలం వరకు సస్వనంగా తగిలేట్టు హృదయ పద్మంలో ఉన్న గాలిని వేగంగా పూరించాలి. తిరిగి అదే వేగంతో విడిచిపెట్టాలి. తిరిగి పూరిస్తూ విడుస్తూ కొలిమిలో తిత్తు కదిలే విధంగా తన శరీరంలో ఉన్న గాలిని మెల్లగా చలింపచేయాలి. తరువాత శరీరం శ్రమపడే విధంగా సూర్యనాడితో గాలిని లోపలికి పూరించాలి. ఆ గాలిని ఉదరం తేలికయ్యేలా లోపలే నిలిపి నాసికా మధ్య మధ్యంలో చూపుడు వేలుతో గట్టిగా పట్టి పూర్వంలానే కుంభకం చేసి ఇడాతో గాలిని వదిలిపెట్టాలి. ఈ భస్త్రికా కుంభకం వల్ల కంఠగత రోగాలు పోతాయి. శరీరంలో జఠరాగ్ని వృద్ధి చెందుతుంది. కుండలిని జాగృతమవుతుంది. పాపక్షయం అవుతుంది. లోపలున్న దోషాలన్నీ నశిస్తాయి. మూడు రకాల గ్రంథుల్ని భేదిస్తుంది.
కనుక ఈ భస్త్రికని విశేషంగా చేయాలి. ఈ విధంగా నాలుగు రకాల కుంభకాల అభ్యాసానంతరం వాతయోగాభ్యాసకులు మూడు రకాల బంధాలను చేయాలి. అవి ఒకటి మూలబంధం, రెండు ఉడ్డియానం, మూడు జలాంధ్రం అనేవి. వీటి లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. శరీరంలో క్రింది భాగంలో అనగా గుదస్థానంలో ఉండే అపానవాయువుని అపానవాయువుని ప్రయత్నపూర్వకంగా బలాత్కారంగా ఊర్ధ్వముఖంగా లాగటాన్ని మూలబంధం అంటారు. దీని ద్వారా అపానం పైకి వెళ్ళి వాయుమండలాన్ని పొందగా అక్కడున్న అగ్నిశిఖ దీర్ఘమై వృద్ధి చెందుతుంది. అప్పుడు అగ్ని అపానాలు రెండు ఉష్ణ స్వరూపమైన ప్రాణంలో కలుస్తాయి. తద్వారా శరీరంలో ఉన్న అగ్ని ప్రదీప్తమవుతుంది. దానివల్ల సుషుప్తంగా ఉన్న కుండలిని శక్తి సంతృప్తి చెంది వెంటనే మేలుకొని కర్ర దెబ్బతిన్న త్రాచుపాములా బుసలు కొడుతుంది. అప్పుడు అది నెమ్మదిగా బ్రహ్మనాడి బిలంలోకి ప్రవేశిస్తుంది. కనుక ఇలాంటి మూలబంధాన్ని తప్పకుండా యోగులు చేయాలి. ఇక ఉడ్డీయానం, దీన్ని కుంభకం చివర రేచకంలో చేయాలి. దీనివల్ల సుషుమ్నా నాడి నుంచి ప్రాణం పైకెగురుతుంది. అందుకే దీన్ని ఉడ్డీయాన బంధం అని పండితులు అన్నారు. వజ్రాసనం అంటే పాదాలని చేతులతో గట్టిగా పట్టుకోవాలి. చీల మండలాలతో కందాన్ని అనగా పిరుదులను గట్టిగా నొక్కాలి. పశ్చిమ తాణాన్ని ఉదరంలో నిలపాలి. తన కంఠాన్ని కుంచించి హృదయం మీద నిలపాలి. ఇది జలాంధ్ర బంధం. రెండు నాసికా రంధ్రాల ద్వారా వాయువుని పూరించి దాన్ని లోపలే బంధించి తన కంఠాన్ని సంకోచింపజేసి గడ్డాన్ని హృదయం పైభాగాన నొక్కి పట్టి ఉంచాలి. ఈ విధంగా కంఠాన్ని సంకోచించినప్పుడు లోపలున్న వాయువు పశ్చిమ త్రాణం ద్వారా బ్రహ్మనాడిని చేరుకుంటుంది. ఇంతకు ముందు చెప్పినట్టుగానే సాధకుడు ఆసనంలో కూర్చుని సరస్వతీ చాలనం చేసి ప్రాణాన్ని నిరోధించాలి. మొదటి నాలుగు రోజులు కుంభకాన్ని అభ్యసించాలి. రెండో రోజు ఐదు కుంభకాలు, మూడో రోజు ఇరవై కుంభకాలు, ఇలా రోజు రోజుకి కుంభకాలను పెంచుకుంటూ పోవాలి. కుంభకాలతో పాటు మూడు బంధాలను వేయాలి. ఈ విధంగా యోగాభ్యాసం చేసేవాడు పగటి నిద్ర, రాత్రి జాగరణ, అతి మైథునం, మలమూత్రాలని నిరోధించడం, సక్రమంగా భోజనం చేయకపోవటం, ప్రయాసపడటం లాంటివి చేయకూడదు. వీటిని చే చూస్తే రోగాలు కలుగుతాయి. యోగానికి పది విఘ్నాలు ఉంటాయి. నిత్యం యోగాభ్యాసం చేయటం వల్ల నాకు రోగాలు కలిగాయి అని భావించిన సాధకుడు అప్పటి నుంచి యోగాన్ని చేయటం మానేస్తాడు. ఇది మొదటి విఘ్నం. ఇక యోగ సాధకుడికి కలిగే రెండో విఘ్నం సందేహం, మూడు ప్రమత్తంగా ఉండటం, నాలుగు అలసత్వం, ఐదు నిద్ర, ఆరు చేసే అభ్యాసాన్ని మానివేయటం, ఏడు భ్రాంతి, ఎనిమిది విషమం, తొమ్మిది పేరు లేనిది, పది యోగతత్వం లభించకపోవటం అనేవి. ఈ పది రకాల యో యోగ విఘ్నాల్ని దాటుకుని సాధకుడు ముందుకెళ్ళాలి. నిత్యం ప్రాణాయామాన్ని స్థిరమైన బుద్ధితో చేయాలి. అలా చేస్తే చిత్తం సుషుమ్నాలో లీనమవుతుంది, వాయువు చలించదు. అధోగతిలో ఉన్న ఆపానవాయువుని మూలబంధం అంటారు. అపానం ఊర్ధ్వముఖంగా వచ్చి అక్కడున్న అగ్నిలో కలుస్తుంది. ఆ అగ్ని ప్రాణస్థానాన్ని చేరుతుంది. అలా కలిసిన ప్రాణాపానాలు రెండు కుండలినిలో కలిసిపోతాయి. ఈ కుండలి అనేది కుండలాకారంలో ప్రస్తు ప్రసుప్తంగా ఉంటుంది. అది అగ్నితో తలి తప్పించబడి వాయువుతో చలించబడటం వల్ల శరీరంలో ప్రసరించి సుషుమ్నా ముఖం ద్వారా రజోగుణంతో కూడిన బ్రహ్మగ్రంథిని చే ఛేదిస్తుంది.
అలా ఛేదించిన కుండలి సుషుమ్నా వదనంలో ఒక మెరుపుతీగలాగా ప్రకాశిస్తుంది. తరువాత అది హృదయ స్థానంలో ఉండే విష్ణుగ్రంథిని ఛేదించి త్వరగా పైకెళ్ళిపోతుంది. విష్ణుగ్రంథిని దాటిన కుండలిని శక్తి అక్కడి నుంచి పైనున్న రుద్రగ్రంథిని చేరుకుంటుంది. భూమధ్యంలో ఉన్నదాన్ని కూడా ఛేదించుకుని చంద్రమండలాన్ని చేరుతుంది. పదహారు రేకులతో ఉన్న అనాహత చక్రం ఉన్న ప్రదేశంలో చంద్రుడి నుంచి వచ్చిన ద్రవాన్ని స్వయంగా శోషింపజేస్తుంది. ప్రాణవేగంతో చలించగా రవి గ్రహించటం వల్ల రక్తం పిత్తంగా మారుతుంది. శుద్ధ శ్లేష్మస్రావం కలిగిన ఇందు అనగా చంద్రచక్రం ఎక్కడుందో అక్కడ సిక్తమై ఉన్నదాన్ని ఉష్ణమై గ్రహిస్తుంది. అప్పుడు చంద్రరూపమైన శుక్లవర్ణం అవుతుంది. అక్కడ క్షోభకు గురై పైకి ప్రవహిస్తూ తిరుగుతుంది. విషయాలలో బహిష్టమైన చిత్తం దానికి వశం కాకుండా ఉంటుంది. దానినే ముఖ్యంగా అనుభవించి ఆత్మరతుడైన సాధకుడు స్వస్థత పొందుతాడు. ఈ విధంగా కుండలిని శక్తి ప్రత్యష్టక స్థానాన్ని పొందుతుంది. వాటిని క్రోడీకరించి అది శివస్థానాన్ని చేరుకుంటుంది. అక్కడది లీనమైపోతుంది. ఇలా క్రిందకి పైకి రజస్సుతో శుక్లమై శుక్లమైన శివస్థానంలోకి గాలి వచ్చి చేరుతుంది. అప్పుడు ప్రాణాపానాలు రెండు సమానంగా వెళతాయి. అక్కడ వాచకమనేది అల్పమైన అనల్పమైన బాగా వృద్ధి చెందుతుంది. అగ్ని మూసలో ఉన్న బంగారంలాగా శరీరంలో ఉన్న సమస్త వాయువు పరుగు తీస్తుంది. అలా అది చివరికి భౌతిక శరీరం అధిదైవిక విగ్రహంలో కలుస్తుంది. అప్పుడు సాధకుడు శరీరం అతి పవిత్రంగా అతి వాహికత్వంగా ఉంటుంది. జాడ్యభావం లేనిది, పవిత్రమైనది, చిన్మయాత్మకమైనది అయిన దాని అనగా కుండలిని అతిదాహకం మదాత్మకమైనది. భార్యా సంసార విముక్తి, కాలరూపాల భ్రాంతి అనేవి దాని స్వస్వరూపం. రజ్జు సర్పం లాంటిది. ఈ సర్వం అసత్యంగానే పుడుతోంది, అసత్యంగానే లీనమవుతుంది. సుక్తిరజిత అనగా ముత్యం వెండి భ్రాంతి లోకంలో స్త్రీ పురుషులకి ఎలా కలుగుతుందో, పిండాండ బ్రహ్మాండాల ఐక్యం, తింగ సూత్రాత్మలకి ఐక్యం, స్వభావ వ్యాకృతులకి ఐక్యం, అలాగే స్వప్రకాశ చిదాత్మకలకి చిదాత్మలకి ఐక్యం కూడా అలాగే కలుగుతుంది. కుండలిని శక్తి అనేది తామరతోడులో ఉండే సన్నని దారం లాంటిది. అది ఎంతో శుభప్రదమైనది. మూలకందాన్ని కమలకందంలాగా తన పడగలతో కరిచి తన ముఖంతో తోకని సంగ్రహించి బ్రహ్మరంధ్రంతో కూడుకుని ఉంటుంది. సాధకుడు పద్మాసనంలో కూర్చుని తన గుదాన్ని బాగా కుంచించి వాయువుని ఊర్ధ్వగతం చేస్తూ కుంభకంలో ప్రవేశించాలి. వాయువు ఆఘాతం వల్ల అగ్ని స్వాధిష్టాన చక్రాన్ని చేరి అక్కడ ప్రకాశిస్తుంది. ఆ విధంగా అగ్ని వాయువు వాయు అఘాతాల అనగా కొట్టటం వల్ల సుషుప్తిలో ఉన్న కుండలిని అనగా సర్పం నిద్రలేచి ముందుగా బ్రహ్మగ్రంథిని భేదించి క్రమంగా పైకి వెళ్తూ దారిలో ఉన్న విష్ణు రుద్రగ్రంథులను కూడా భేదించి ఆ పైన ఆరు దళాల కమలాన్ని కూడా భేదిస్తుంది. చివరికి అది అన్నిటికన్నా పైనున్న సహస్ర కమలాన్ని చేరి అక్కడున్న శక్తి శివులతో కలిసి ఆనందిస్తుంది. సాధకుడికి ఈ అవస్థే ఎంతో గొప్పది. ఇదే అతడి అతడికి గొప్ప సుఖాన్ని, ఆనందాన్ని, మోక్షాన్ని ఇస్తుంది. ద్వితీయోధ్యాయ. ఇప్పుడు కేచరీ విద్య గురించి చెప్పబడుతుంది. ఈ దివ్య యోగ విద్యను తెలుసుకున్నవాడు అజరామరుడవుతాడు. ఎంతో గొప్పదైన ఈ కేచరీ విద్యని సాధకుడు స్థిరమైన బుద్ధితో అభ్యసించాలి. ఇది మానవుడి వార్ధక్యాన్ని, అకాల మృత్యువుని, రోగాల్ని పోగొడుతుంది. ఈ విద్యను సంపూర్ణంగా గ్రంథం సహాయంతో అర్థం చేసుకుని కానీ గురువుపదేశం ద్వారా కానీ అభ్యాసం చేస్తేనే తగిన ప్రయోజనం ఉంటుంది. ఈ విద్య నేర్చుకోవాలనుకునేవాడు గురువుని సర్వస్వంగా భావించి ఆశ్రయించాలి. ఎందుకంటే ఈ కేచరి విద్య చాలా దుర్లభమైనది. దీన్ని అభ్యసించటం కూడా చాలా కష్టం. ఈ విద్యను అభ్యసించటం, దాని మేళనం అనగా కలయిక అనేవి ఒకేసారి సిద్ధించవు. కేవలం అభ్యాసం చేసేవారు మేళ మేళనం గురించి తెలుసుకోలేరు. జన్మ జన్మాంతరాల్లో ఎంతో పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే ఈ అభ్యాసమైనా లభిస్తుంది. ఇక వంద జన్మలెత్తిన కేచరీ మేళనం అనేది లభించదు. ఇలా ఎన్నో జన్మల అభ్యాసం చేయగా చేయగా ఏదో ఒక జన్మలో ఆ యోగి కేచరీ మేళాన్ని పొందుతాడు. ఎప్పుడైతే యోగ సాధకుడు గురుముఖతః మేళాన్ని పొందుతాడో అప్పుడే అతడికి శాస్త్రంలో చెప్పిన సిద్ధి కలుగుతుంది. గ్రంథం వల్ల కానీ అర్థం వల్ల కానీ మేళనాన్ని సాధకుడు ఎప్పుడు పొందుతాడో అప్పుడే అతడు సంసారం నుంచి విముక్తుడై శివత్వాన్ని పొందుతాడు. శాస్త్రం అనేది లేకపోతే గురువులు కూడా దాన్ని తెలుసుకోలేరు. కనుక ఈ యోగ శాస్త్రం అనేది దుర్లభమైంది. శాస్త్రజ్ఞానం లభించేంత వరకు యతి భూమి మీద పర్యటించాలి. శాస్త్రం అతడికి లభిస్తే సిద్ధి అరచేతిలో ఉన్నట్టే. ముల్లోకాలు తిరిగిన శాస్త్రం లేకుండా సిద్ధి అనేది ఎప్పటికీ లభించదు. కనుక యోగ సాధకుడు మేళనదాతని, శాస్త్రదాతని, అభ్యాసదాతని సాక్షాత్తు శివుడిగా భావించి ఆశ్రయించాలి. ఈ శాస్త్రాన్ని గురువు దగ్గర నుంచి పొందిన తరువాత దాన్ని ఇతరులకు చెప్పకూడదు. చాలా రహస్యంగా ఉంచాలి. అద్భుతమైన ఈ దివ్యయోగాన్ని ప్రబోధించగల గురువు ఎక్కడ ఉంటే సాధకుడు అక్కడికి వెళ్ళి ఆయన దగ్గర నుంచి కేచరీ విద్యని సంగ్రహించాలి. తరువాత తొందరపడకుండా గురువు చెప్పిన విధంగా దాన్ని అభ్యాసం చేయాలి. అలా చేస్తే సాధకుడు కేచరీ విద్యను సిద్ధింప చేసుకోగలడు. అతడు కేచరీతో కేచరిని కలిపి కేచరాధిపతిగా మారి ఎప్పుడూ కేచరులతోనే నివసిస్తాడు. ఇక్కడ సాధకుడు జలమండల భూషితమైన కేచరీ స్థానమైన అగ్నిని, కేచరీ బీజాన్ని తెలుసుకోవటం వల్ల అతడికి యోగం సిద్ధిస్తుంది. సోమాంస నవకంతో కూడుకున్న వర్ణాన్ని ప్రతిలోమంగా ఉద్ధరించాలి. దీని నుంచే త్రయంశకమైన అక్షరం ఏర్పడుతుంది. త్రయంశకం అనగా ముప్పై. దాన్నే చంద్రరూపకం అంటారు. దీనికి విలోమంగా చెప్పిన ఎనిమిదో వర్ణం చాలా గొప్పది. దాన్ని పరమమైన దానిగా తెలుసుకోవాలి. అది మొదలుకొని ఐదోది కూడా అలాంటిదే. ఇవి చంద్రుడికి సంబంధించిన భిన్నమైన కూటంగా చెప్పబడింది. గురువుపదేశం ద్వారా సర్వయోగ సిద్ధినిచ్చే ఈ విద్యను సాధకుడు నిత్యం పన్నెండు సార్లు జపిస్తే అతడికి ఆ విద్య కలలో కూడా లభించదు. ఐదు లక్షల సార్లు జపించిన వాడికి మాత్రమే ఈ కేచరీ విద్య స్వయంగా లభిస్తుంది.
ఇలా విద్యను సిద్ధింపజేసుకున్న వాడికి అన్ని రకాల విఘ్నాలు నశించిపోతాయి. అందరు దేవతలు ప్రసన్నులవుతారు. అతడికి శరీరం ముడతలు పడిపోవటం, తెల్ల జుట్టు జుట్టు తెల్లబడటం లాంటి వార్ధక్య లక్షణాలు ఏమాత్రం కలగవు. ఈ విధంగా మహావిద్య అయిన ఖేచరీని బాగా శ్రద్ధతో అభ్యాసం చేయాలి. ఇలా అభ్యాసం చేసినప్పటికీ ఖేచరీ విద్యను పొందలేని వాడు గురువు ద్వారా సమ్మేళనాదుల ద్వారా విద్యను పొంది నిరంతరం మంత్రాన్ని జపించాలి. సాధకుడు ముందుగా శాస్త్రాన్ని గురించి తెలుసుకున్న తరువాతే విద్యను ఆశ్రయించాలి. అప్పుడే అతడు సిద్ధిని పొందుతాడు. ఖేచరీ విద్యా సాధకుడు తన గురువు చెప్పిన విధంగా ఆయన పర్యవేక్షణలో తన తాళుమూలాన్ని పైకెత్తి ఏడు రోజుల పాటు సర్వమలాన్ని శోధించాలి. తరువాత బ్రహ్మచముడాకులతో సమానమైన మంచి పదును కలిగిన కత్తిని తీసుకుని దాంతో నాలుక క్రిందున్న నరాన్ని తల వెంట్రుకంతా తెగగొట్టాలి. ఆ గాయం మీద సైంధవ లవణం లాంటివి కొంచెం అద్ది నాలుకని బాగా లాగాలి. అలా ఏడు రోజుల పాటు నాలుకని బాగా లాగి పిసకటం చేశాక తిరిగి ఏడవ రోజు మరొకసారి వెంట్రుక మందంతో అదే నరాన్ని కోయాలి. ఈ ప్రకారం నిత్యం అభ్యాసం చేస్తుండాలి. ఇలా చేస్తూ ఉంటే ఆరు నెలలు గడిచాక నాలుక మొదట్లో ఉన్న శిరాబంధం అనేది నశిస్తుంది. తరువాత వాగేశ్వరి స్థానమైన శిరస్సును వస్త్రంతో చుట్టాలి. కాలవేళ విధానాన్ని తెలుసుకున్న యోగి నెమ్మదిగా ఉత్కర్షని కొనసాగించాలి. ఈ విధంగా సాధకుడు క్రమంగా నాలుకని సాగదీయటం చేస్తూ ఉంటే మరో ఆరు నెలలకి అది బాగా సాగి కనుబొమ్మల మధ్యను తాకేంత పొడవుగా సాగుతుంది. అడ్డంగా అయితే చివరంధ్రాల దాకా వస్తుంది. క్రింది వైపుకు సాగదీస్తే గడ్డం మొదలు దాకా వెళుతుంది. ఇదే విధంగా సాధన చేస్తూ ఉంటే మూ మూడు సంవత్సరాలకి నాలుక బాగా సాగి సాగి అది పైన జుట్టు స్థానం వరకు చేరుకుంటుంది. అడ్డంగా అయితే భుజాల వరకు, క్రిందికైతే గొంతు దగ్గరికి సాగుతుంది. మరో మూడు సంవత్సరాలకు తలపై మధ్య మధ్యలో ఉండే బ్రహ్మరంధ్రం దాకా సాగుతుంది. ఈ విధంగా ఖేచరీ ముద్ర సిద్ధించాలంటే ముందుగా బీజాక్షరాలతో కూడుకున్న మంత్ర దా దాని మంత్రాన్ని షడాంగన్యాసం చేసి జపించాలి. అలా చేసిన వాడికి సర్వసిద్ధులు లభిస్తాయి. ఈ అభ్యాసాన్ని సాధకుడు చాలా నిదానంగా చేయాలి తప్ప తొందరపడకూడదు. అనగా ఈ విద్యకు సంబంధించిన మంత్రం అభ్యాసం గురుముఖతః మాత్రమే తెలుసుకోవాలి. ఖేచరీ విద్యని ఆత్రంగా చేస్తే సాధకుడి శరీరం ఎన్నో బాధలకు గురవుతుంది. కనుక దీన్ని ఎంత నెమ్మదిగా అభ్యసిస్తే అంత మంచిది. సాధకుడి నాలుక బాహ్యంగా సాగి ఎప్పుడైతే అతడి తల మధ్యలో ఉన్న బ్రహ్మరంధ్రం దాకా చేరుకుంటుందో అప్పుడతడు దేవతలకు కూడా దుర్భేద్యుడవుతాడు. జిహ్వమాత్రాన్ని బొటనవేలు చివరితో నొక్కి ఉంచాలి. ఈ విధంగా మూడు సంవత్సరాల అభ్యాసం చేస్తే నాలుక బ్రహ్మరంధ్రంలోకి ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించాక దాన్ని బాగా మదనం చేయాలి. ఖేచరీ మంత్రసిద్ధి పొందినవాడైతే మదనం చేయకుండానే సిద్ధిస్తుంది. మంత్రజపం మదనం రెండూ గనుక చేస్తే త్వరగా ఫలితం లభిస్తుంది. బంగారం, వెండి లేక ఇనుముతో చేసిన సలాకని కట్టి పాలతో తడిపిన దారాన్ని ముక్కు రంధ్రంలో ప్రవేశపెట్టి సాధకుడు ప్రాణాన్ని తన హృదయంలో నిరోధించాలి. తరువాత సుఖాసనంలో కూర్చుని తన దృష్టిని కనుబొమ్మల మధ్యలో ఉంచి నెమ్మదిగా మదనం చేయాలి. ఆ విధంగా ఆరు నెలలు మదనం చేస్తే పిల్లవాడికి నిద్ర వచ్చినట్టుగా భావం కలుగుతుంది. సాధకుడు ఈ మదన క్రియను నిత్యం చేయకూడదు, నెలకు ఒకసారి మాత్రమే చేయాలి. యోగి అయినవాడు తన జిహ్వతో ఎప్పుడూ మార్గాన్ని ఆక్రమించకూడదు. ఈ విధంగా అభ్యాసం చేస్తూ ఉంటే పన్నెండు సంవత్సరాల తరువాత అతడికి కేచరీ సిద్ధి కలుగుతుంది. సిద్ధి పొందిన యోగి సమస్త విశ్వాన్ని తన ఆత్మలాగానే అభేద దృష్టితో చూస్తాడు. దీన్నే రాజదంత ఊర్ధ్వ కుండలి అంటారు. ఇదే బ్రహ్మాండం, మహామార్గం. తృతీయోధ్యాయ. మేళనానికి సంబంధించిన మంత్రం హ్రీం భం సం షం ఫం సం క్షం. బ్రహ్మదేవుడు శంకరుణ్ణి ఇలా అడిగాడు. శంకర, అమావాస్య, పౌర్ణమి పౌర్ణమి వీటి గురించి వివరంగా చెప్పు అని శంకరుడు చెబుతున్నాడు. కాలంలో పాడ్యమి అనేది ఒక రోజు. ఇక అమావాస్యని పౌర్ణమిలో స్థిరం చేయాలి. ఇది తప్ప మరో మార్గం లేదు. మానవుడు కామం వల్ల విషయ సుఖాలు కావాలని కోరుకుంటాడు. ఆ విషయ సుఖాల వల్లే కామమోహితుడవుతాడు. కనుక సాధకుడు ఎప్పుడూ ఈ రెండింటినీ వదిలిపెట్టాలి. నిత్యం ఆ నిరంజనుడినే ఆశ్రయించాలి. తనకు మంచి కలగాలనుకుంటే అన్నింటినీ వదిలిపెట్టాలి. తన మనసుని శక్తి మధ్యలో ఉంచి మనస్సుతో మనస్సుని చూసి పరమపదాన్ని వదిలిపెట్టాలి. మనిషి మనిషికి మనస్సే బిందువు. అదే అతడికి ఉన్నత స్థితికి కారణం. పాలలో నెయ్యి ఉన్నట్టు మనిషిలో బిందు మనస్సులో బిందు ఉంటుంది. కరుణమైన ఈ మనస్సే బంధనం మధ్యలో ఉండదు. కుండలిని శక్తి సూర్య చంద్ర అనగా ఇడా పింగళ నాడుల మధ్యలో ఉన్నప్పుడే బంధనం అవుతుంది. ఈ విధమైన సుషుమ్నా భేదాన్ని సాధకుడు తెలుసుకుని వాయువుని దాని మధ్యలో ఉండేలా చేసి బిందుస్థానమైన ముక్కురంధ్రంలో నిరోధించాలి. యోగ పరిభాషలో వాయువుని బిందువని, సత్వాన్ని ప్రకృతి అని అంటారు. సాధకుడు షట్చక్రాలని తెలుసుకుని సుఖమండలంలోకి ప్రవేశించాలి. షట్చక్రాలు అవి: ఒకటి మూలాధారం, ఇది గుదస్థానంలో ఉంటుంది. దీన్నే ఆధార చక్రం అని కూడా అంటారు. రెండు స్వాధిష్టాన చక్రం, ఇది లింగస్థానంలో ఉంటుంది. మూడు మణిపూరక చక్రం, ఇది నాభిస్థానంలో ఉంటుంది. నాలుగు అనాహత చక్రం, ఇది హృదయస్థానంలో ఉంటుంది. ఐదు విశుద్ధ చక్రం, ఇది గొంతు మూలంలో ఉంటుంది. ఆరు ఆజ్ఞాచక్రం, ఇది రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. సాధకుడు ఈ ఆరు చక్రాల గురించి తెలుసుకొని ఆ పైనున్న సుఖమండలంలోకి వాయువుని ఆకర్షించి ప్రవేశించాలి. ఈ విధంగా వాయువుని పైకి పంపటం అభ్యాసం చేసిన సాధకుడు బ్రహ్మాండమయుడవుతాడు. వాయువుని, బిందువుని, చక్రాన్ని, చిత్తాన్ని బాగా అభ్యసించాలి. యోగులు సమాధి స్థితి ద్వారా అమృతాన్ని పొందుతారు. ఎలాగైతే బాగా మదిస్తే గాని కర్రల మధ్యలో ఉన్న నిప్పు బయటికి రాదో, అలాగే అభ్యాస యోగం లేకపోతే జ్ఞానమనే దీపం వెలుగదు. ఒక కుండలో ఉంచిన దీపం బయటికి ప్రకాశాన్ని ఇవ్వలేదు. అదే ఆ కుండ పగిలిపోతే లోపల జ్యోతి బయటికి వెలుగులు చిమ్ముతుంది. ఇక్కడ సాధకుడికి అతడి శరీరమే ఒక కుండ అయితే లోపలున్న దీపం పరమాత్మ. సద్గురువు ఉపదేశంతో సాధకుడి శరీరం అనగా శరీర భ్రాంతి భిన్నం కాగా లోపలున్న పరమాత్మ అనగా పరబ్రహ్మ జ్ఞానం అతడికి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. గురువుని నావని నడిపే చుక్కానిగా చేసుకుంటే సాధకుడు సంసార సాగరాన్ని అవలీలగా దాటి తరిస్తాడు. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు స్థితులు ఉంటాయి. సాధకుడికి పరాస్థితిలో బ్రహ్మజ్ఞానం అంకురించి, పశ్యంతిలో రెండు ఆకులు పుట్టి, మధ్యమలో మొగ్గ తొడిగి, వైఖరిలో పూర్తిగా వికసిస్తుంది. ఇంతకు ముందు వాక్కు ఎలా పుట్టిందో దానికి విలోమంగా అది అస్తమిస్తుంది. ఆ వాక్కుకి ప్రబోధకుడు కూటస్థుడైన దేవుడు ఎల్లప్పుడూ సోహమస్మి అని భావించే పురుషుడు. ఎక్కువ తక్కువలైన శబ్దాలతో తక్కువగా భాషించబడ్డప్పటికీ అతడికేవీ అంటవు. ఒకటి విశ్వడు, రెండు తైజసుడు, మూడు ప్రాజ్ఞుడు అనే ముగ్గురు, ఒకటి విరాట్టు, రెండు హిరణ్యగర్భుడు, మూడు ఈశ్వరుడు అనే ముగ్గురు, అలాగే ఒకటి బ్రహ్మాండం, రెండు పిండాండం, మూడు భూమ్యాది లోకాలు. ఇవన్నీ క్రమంగా తమ తమ ఉపాధులన్నీ లయమైపోగా చివరికి అవి ప్రత్యేగాత్మలో లీనమవుతాయి. ఈ అండం అనేది జ్ఞానాగ్నితో తరించబడి అకారణాలతో సహా పరమాత్మలో లీనమై ఆ పరబ్రహ్మగా మారిపోతుంది. అలా మారినప్పుడు నిశ్చలమైన గంభీరమైన తేజస్సు కూడా అక్కడ ఉండదు. అలాగే చీకటి కూడా ఉండదు. అదొక పేరు, అభివ్యక్తి లేని స్థితి. ఏదో ఒక సత్ పదార్థం అక్కడ విశేషించి ఉంటుంది. కుండలోపల ఉన్న దీపంలాగా తన శరీరం మధ్యలో ఉన్న ఆత్మని సాధకుడు సదా ధ్యానించాలి. ఒక బొటన వ్రేలంత ప్రమాణంలో ఉన్నవాడు, పొగలేని జ్యోతి రూపంతో ప్రకాశించేవాడు, అవ్యయుడు, కూటస్థుడు అయిన ఆత్మని ధ్యానించాలి. శరీరంలో ఉండే విజ్ఞానాత్మ జాగృత్ స్వప్న సుషుప్తులనే మాయలతో మోహించబడి ఎన్నో జన్మాంతరాలు గడిచాక తిరిగి సత్కర్మ పరిపాకం వల్ల తనను గురించి తాను ఇలా వివరించుకుంటున్నా వివరించుకుంటాడు. అసలు నేనెవరిని? నేను చేసిన దోషం ఏమిటి? అసలు ఈ సంసారం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? జాగృత్ స్వప్నావస్థల్లో వ్యవహరించిన నాకు సుషుప్తిలో ఈ గతి ఎలా కలిగింది అని ఆలోచనలో పడిపోతాడు. అప్పుడతడు స్వప్రకాశం వల్ల చిదాభాసుడై వాటి తాపంతో కూడా తరింపజేయబడి నిప్పుతో ధూళి కాలిపోయినట్టుగా దగ్ధమైపోతాడు. హృదయంలో ఉన్న ప్రత్యేగాత్మ అజ్ఞానం నశించిపోగా తరువాత విజ్ఞానం వ్యాపించి క్షణంలో మనోమయ జ్ఞానమయ కోశాల్ని దహిస్తుంది. ఆ అగ్ని క్రమంగా కుండలో ఉన్న దీపంలాగా లోలోపలే ప్రకాశిస్తూ ఉంటుంది. ఏ యోగి అయితే ఈ విధంగా సుషుప్తి స్థితి వరకు, మరణం సంభవించేంత వరకు ధ్యానం చేస్తుంటాడో అతడే జీవన్ముక్తుడు, ధన్యుడు కూడా. అలాంటి వాడు అదేహముక్తిత్వాన్ని పొందుతాడు. శబ్దం కానిది, స్పర్శ లేనిది, రూపం లేనిది, అవ్యయమైనది, రసం లేనిది, నిత్యమైనది, అనాదిగా ఉన్నది, అనంతమైనది, మహత్తుకు పరమైనది, ధ్రువంగా ఉన్నది ఏదో అదే నిరామయ స్థితి. చివరికి ఆ స్థితే మిగులుతుంది. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఇరవై ఏడవది అయిన యోగ కుండల్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ.